నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు వీడియోస్తుంది ఇది Toyota Innova Crysta two point four G version, two thousand eighteen January manufacturing, February registration, రెండు వేల ముప్పై మూడు ఫిబ్రవరి దాకా జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు మొత్తం నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. రెండు వేల పద్దెనిమిది ఒకటో నెల తయారైంది. రెండు వేల పద్దెనిమిది రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. Toyota Innova Crysta two point four G version. ఇందులో మూడు వేరియంట్లు ఉంటాయి సార్. జీ, వి, జెడ్. ఇది జీ వేరియంట్, స్టార్టింగ్ వేరియంట్ ఇది. మూడు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. A B S brake, alloy wheels, four power windows, power steering, central A C ఉంటుంది. షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. కస్టమర్ ధర పదిహేడు లక్షల యాభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మన లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఏ. చిని మా ముంగటి బంపర్, వెనక బంపర్ ఇడిచిపెట్టి చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Toyota Innova Crysta two point four G version diesel బండి, తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒక లక్ష నలభై వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర పదిహేడు లక్షల యాభై వేలు చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి సార్. ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర ఒక ఇరవై వేలు, అతని దగ్గర ఒక ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. కేఫలా లావట్ అక్కడ. అదే బండి చూడు, పోయిరా.
చూతారత్న.
ఓ హెల్మెట్.
షోరూమ్ తెచ్చిన బానాటే ఉంది. అప్రాన్లు ఓకే, చేసి పొజిషన్ కూడా ఓకే. షోరూమ్ తెచ్చిన బానాట్ పట్టి ఉంది. బిహెచ్ కోడ్. డోర్లన్నీ ఒరిజినలే ఉన్నాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, సీట్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. లక్ష నలభై మూడు వేల మూడు వందల అరవై కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. ఇక్కడ ఒక air bag, three air bags ఉంటాయి. డోర్లు అన్నీ ఒరిజినల్లే ఉన్నాయి. గ్లాసులు అన్నీ ఒరిజినల్. Two thousand eighteen model, seven seater. Dickey dickey కూడా ఒరిజినలే. B H code.
టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి సార్. అలాయ్ వీల్స్ ఉంటాయి. Two thousand eighteen model. Insurance కూడా ఉంది బండికి. డోర్లు అన్ని, గ్లాసులు అన్ని వర్జిన్. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది.
మార్కెట్ అయితే ఆ బండి
ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. Twenty three model front glass.
Demand బండి.
Customer price వచ్చేసి పదిహేడు లక్షల యాభై వేలు చెప్తున్నాడు.
ఇప్పుడున్న ఎర్టిగాలకు మస్తు డిమాండ్.
ఇంకైనా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ మూవీ మా ముగ్గురు నాలుగు నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి.
ఇప్పుడు మేము ఢిల్లీలో కొన్న బండి తొమ్మిది లక్షలు తొమ్మిది లక్షలు పంపారు. ఇక ఇంత పైసలు పంపరు, ఎందుకంటే ఎప్పుడు పోతారో అప్పుడు మీదే గట్టి.
బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు నాలుగు నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.